పేదవారి ఆకలి తీర్చడానికి అన్నా క్యాంటీన్లు ప్రారంభిస్తామన్నారు భీమవరం ఎమ్మెల్యే Pulivarthi Ramanjaneyulu. వారికి కడుపు నిండా అన్నం పెట్టేందుకు అన్నా క్యాంటీన్లు పునఃప్రారంభిస్తున్నట్లు పేర్కొన్నారు. భీమవరంలోని మార్కెట్, బస్టాండ్, జేపీ రోడ్లో ఏర్పాటు చేస్తున్న క్యాంటీన్లను ఆయన పరిశీలించారు. 15 ఆగస్టున రాష్ట్ర వ్యాప్తంగా 100 అన్నా క్యాంటీన్లను ప్రారంభిస్తున్నట్లుగా తెలిపారు. అలాగే భీమవరం పట్టణంలోని 3 క్యాంటీన్లను ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు.
15వ తారీఖున మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో పేదవారికి 5 రూపాయలకే అన్నం పెట్టే కార్యక్రమం మరలా ప్రారంభించడం జరుగుతుంది. మన రాష్ట్రంలో 100 క్యాంటీన్లు ఓపెన్ చేస్తున్నారు. మన భీమవరం పట్టణంలో 3 క్యాంటీన్లు ఓపెన్ చేయడం జరుగుతుంది. ఒకటి బుధవారం మార్కెట్లో, రెండోది పాత బస్ స్టాండ్లో, మూడవది జువ్వలపాలెం రోడ్లో. ఈ 3 క్యాంటీన్లందు ఉచితంగా పేదవారికి భోజనం పెట్టడం జరుగుతుంది. ఆగస్టు 10.